Every night, every night, every night I wait. Paradise, paradise seems so far away. Still I try, try to buy myself some time to get me to that place. All I want, all I want, all I want.
Hi అందరికీ, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో దీని కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ రోజైతే నేను మంచి హోమ్ రెమెడీతో మీ ముందుకు వచ్చాను అనమాట. సో ఇవాళ హోమ్ రెమెడీ వచ్చేసి మనకి డార్క్ నెక్, అలాగే ఎల్బో, ఇక మనం పెడిక్యూర్ చేసుకోవాలన్నా మన పాదాలకి కాస్త బాగా బ్లాక్ అయిపోయి ఉంటూ ఉంటాయి కదా, అంటే అసలు జీవం లేకుండా మరి కొంచెం డస్ట్ డస్ట్ పట్టేసి డ్రై అయిపోయినట్టు మంచిగా కనబడవన్నమాట చూడ్డానికి కూడా. సో అలాంటి వాటికి మనం ఇంట్లోనే చిన్న హోమ్ రెమెడీతో మంచిగా హెల్తీగా, షైనింగ్గా, స్మూత్గా, మంచిగా కనబడేలాగా అయితే మనం చేసుకోవచ్చు. అలాగే ఇన్స్టెంట్ కొంచెం వైటనింగ్ కూడా వస్తుందన్నమాట. సో పర్మనెంట్ అని అంటే పర్మనెంటే కానీ ఇన్స్టెంట్గా ఓవర్గా అయితే వైటనింగ్ వస్తుందని అయితే నేను చెప్పను, కానీ స్మూత్గా, షైనింగ్గా, హెల్తీగా మీ స్కిన్ అయితే ఉంటుంది దీనివల్ల. సో కలర్ అనేది మీ స్కిన్ మీద ఉండే ట్యాన్ ఏమైనా ఉంటే అది పోతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను తయారు చేసిన ఈ క్రీమ్ వచ్చేసి చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. నేను ఆల్రెడీ ట్రై చేసి నేను మీతో షేర్ చేస్తున్నా. ఎప్పుడైనా మీకు పాదాలకి గట్ట బాగా డస్ట్ అయిపోయి ఉంటే కనుక ఒకసారి దీన్ని అయితే ట్రై చేయండి. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే మంచిగా క్లీన్గా ఉండే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇందులోకి మనం ఒక షాంపూ ప్యాకెట్ అయితే తీసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇదే అని అయితే నేను చెప్పాను. ఏదో ఒక షాంపూ ప్యాకెట్, సన్సిల్క్ అయినా పర్లేదు, ఏదైనా పర్వాలేదు అనమాట. సో ఇక్కడైతే నేను ఒక 2 రూపీస్ది షాంపూ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో దీన్ని అయితే మనం ఫుల్ ప్యాకెట్ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న ఈ షాంపూలోకి మనం ఇప్పుడు ఒక మంచి ఇంగ్రీడియంట్ అయితే మిక్స్ చేయబోతున్నాం. సో వీడియో అనేది స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. ఓకేనా? సో దీనివల్ల అయితే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొంచెం బేకింగ్ పౌడర్ తీసుకున్నానండి. బేకింగ్ సోడా అయినా పర్వాలేదు, బేకింగ్ పౌడర్ అయినా పర్వాలేదు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది యూస్ చేయండి. లేదు అంటే ఈనో ప్యాకెట్ అయినా మీరు యూస్ చేయొచ్చు. ఈనో ప్యాకెట్ అయినా తీసుకోండి దీని వంతు. ఓకేనా? సో ఈ రెండాటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. షాంపూ విత్ బేకింగ్ పౌడర్ బాగా మిక్స్ చేసుకోండి, అసలు కలిసిపోవాలన్నమాట.
సో దీనివల్ల అయితే మనకి డార్క్ నెక్ అయితే కొంచెం మంచిగా డార్క్నెస్ అనేది రిమూవ్ అవుతుంది. అలాగే మీరు పెడిక్యూర్ కూడా ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే దీంతో అయితే ట్రై చేస్తూ ముందు దీంతో మనం స్క్రబ్బింగ్ చేసుకొని తర్వాత అయితే మీరు పెడిక్యూర్ వాటర్లో పెట్టుకొని చేసుకోవచ్చు. అలాగే మీకు మోచేతుల దగ్గర, మోకాల దగ్గర, పాదాల దగ్గర గట్ట బ్లాక్ అయిపోతుంది కదా, దానికి కూడా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను కొంచెం యాక్టివేటర్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే స్కిప్ చేసేయండి. సో యాక్టివేటర్ పౌడర్ కూడా యూజ్ చేయడం వల్ల మంచిదే. ఇది మనం పెడిక్యూర్ కిట్లో మనకి అవైలబుల్ ఉంటుంది, లేదా ఏదైనా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది, 10 రూపీస్లో కూడా దొరుకుతుందండి. సో ఈ యాక్టివేటర్ని అయితే మిక్స్ చేసుకోండి బాగా. సో ఈ మూడేనండి, అంతే. ఈ మూడాట్లతోనే మనం మంచిగా మన స్కిన్ని మంచిగా తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నా హ్యాండ్ మీద నేను ఒక ప్యాక్ అయితే వేసి చూపిస్తాను చూడండి. సో ఇలా క్లీన్గా ఉండే హ్యాండ్ మీద మనం ఈ ప్యాక్ అయితే వేసేసుకోవాలి. సో ఇలా మొత్తం మీకు ఎక్కడెక్కడ డార్క్ కనిపిస్తుందో అక్కడైతే యూస్ చేయండి. అండర్ ఆర్మ్స్ కూడా మనం యూస్ చేయొచ్చు అనమాట. అండర్ ఆర్మ్స్ కూడా చాలామందికి బ్లాక్ అయిపోయి ఉంటాయి, సో వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. సో దీన్ని అయితే ఫేస్కి అయితే అప్లై చేయకండి. ఫేస్కి అయితే ఇది పెట్టకపోవడం మంచిది, ఎందుకంటే ఇందులో మనం యాక్టివేటర్ వేసాం, అలాగే షాంపూ కలిపాం కాబట్టి షాంపూ, యాక్టివేటర్ ఈ రెండు కూడా, బేకింగ్ సోడా ఈ మూడు కూడా మనకి ఫేస్కి అంత మంచిది కాదనమాట. సో మనకి ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం డ్రై అయిపోతుంది. సో ఇది మనం ఇలా స్క్రబ్బింగ్ చేసుకోవాలి. అప్వర్డ్ డైరెక్షన్లో స్క్రబ్బింగ్ అయితే చేయండి. అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే స్క్రబ్ చేయండి. ఎలా పడితే అలా స్క్రబ్ చేస్తే స్కిన్ అనేది లూజ్ అవుతుంది. సో ఇలా మొత్తం మనకి చూస్తున్నారా, ఇలా స్క్రబ్ చేయగానే మనకి ఎలా కనబడుతుందో. సో ఇలా మొత్తం స్క్రబ్ చేసుకోవాలి. బ్లాక్ అనేది మనం పెట్టిన ఈ ప్యాక్కే వచ్చేస్తుంది అనమాట. ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. సో మొత్తం స్క్రబ్బింగ్ చేసుకోండి.
Every night, every night, every night I wait. Paradise, paradise.
So next వచ్చేసి మంచి క్లీన్ బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. నేను మీకు లైవ్లో చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. సో ఇలా మనం అప్పర్ డైరెక్షన్లో స్మూత్గా క్లీన్ చేసుకోండి. మరి హార్డ్గా చేస్తే స్కిన్ అనేది మండుతుంది, ఎందుకంటే మనం స్క్రబ్బింగ్ చేసాం కాబట్టి. సో ఇలా అయితే క్లీన్ చేసుకోండి.
Every night, every night, every night I wait. Paradise, paradise seems so far away. Still I try, try to buy myself some time to get me to that place.
All I want, all I want.
So ఇలా మనం క్లీన్ చేసుకున్నాక చూడండి ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి డిఫరెన్స్ అనేది. సో ఈ హ్యాండ్ అయితే మనకి స్మూత్గా అయితే ఉంటుంది, అలాగే కొంచెం షైనింగ్ అయితే వస్తుంది. ఈ టైప్ హ్యాండ్ అయితే కొంచెం డల్గా ఉందన్నమాట. సో మీకు రిజల్ట్ తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. మొబైల్లో మీకు అంత తెలియకపోవచ్చు కానీ మీరు లైవ్లో ఒకసారి ట్రై చేయండి. స్కిన్ అనేది చాలా స్మూత్గా షైనింగ్ అయితే వస్తుంది. సో మీరైతే దీన్ని మర్చిపోయి ఫేస్కి అయితే అప్లై చేయొద్దు, ఓకేనా? అయిపోయిన తర్వాత మనం ఇలాగా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం స్క్రబ్ చేసాం కాబట్టి స్కిన్ అనేది డిస్టర్బ్ అయి ఉంటుంది. సో కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేస్తే స్కిన్ అనేది కామ్ అవుతుందన్నమాట. సో ఇదండి ఇవాళ హోమ్ రెమెడీ. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. సో నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫేస్కి అయితే అప్లై చేయొద్దు. మీ డార్క్ నెక్ అలాగే ఎల్బో మీరు పెడిక్యూర్ చేసుకోవడానికి పాదాలకి ఇది ఒకటి అప్లై చేస్తే మీరు ఇంకా పెడిక్యూర్ కూడా చేసుకోని అవసరం లేదన్నమాట. Thank you for watching అండి. బై బై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.